Love love అనేది మన క్వాలిటీ అయి ఉండాలి. మన నుంచి వచ్చే ఒక ఫ్రాగ్రెన్స్ లా ఉండాలి love అనేది. అలా ఉంటే మనం తల్లితో ఉన్నప్పుడు తల్లిని ప్రేమిస్తాము, పెళ్ళాంతో ఉన్నప్పుడు పెళ్ళాంని ప్రేమిస్తాము, నేచర్తో ఉన్నప్పుడు మనం నేచర్ని ప్రేమిస్తాము. Love అనేది ఒక క్వాలిటీ అయి ఉంటే ప్రేమ అనే సముద్రం మనలో ఉండాలి. అప్పుడు మన ప్రేమ చుట్టూ ఉన్న వాళ్ళకే కాదు, ప్రపంచం అంతా రీచ్ అవుతుంది. Love అంటే సాక్రిఫైస్, love మీన్స్ సర్వీస్. ఇది చాలా అద్భుతమైన విషయం ప్రేమ అంటే. చాలామంది ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కానీ చాలామందికి ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత చాలా ఇబ్బందులు అనేవి వస్తాయి. చాలామంది విడిపోతారు, చాలామంది విడాకులు కూడా తీసుకుంటారు. ఎందుకు అని అంటే చాలామంది ఎదుటి వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు, నా మొగుడు ఇలా చేయాలి, నా వైఫ్ ఇలా చేయాలని. ఏం తీసుకోవాలని ఆలోచించకండి, ఎదుటి వ్యక్తి నుంచి మీరు ఏం ఇవ్వగలుగుతారో అది ఆలోచించండి. అరే వాళ్ళు నా కోసం ఇలా చేయాల్సిందే అని కండిషన్లో పెట్టకండి. మీరు ఏం చేయగలుగుతారో అది చేయండి. సర్వీస్ అండ్ సాక్రిఫైస్ ఈ రెండు ఎక్కడ ఏ సంబంధం లేకుండా ఉంటుందో ఆ రిలేషన్షిప్స్ చాలా స్ట్రాంగ్ అండ్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది.